Audio Jungle. Audio Jungle.
Okay sir.
అస్సలాము అలైకుం. అందరికీ దేవుని యొక్క కృతజ్ఞతలు. అందరికీ దేవుడు మంచి చేయగాక. ఈ భారతదేశం నాది, నేను భారతదేశ ముద్దు బిడ్డని. భారతదేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సరే, భారతదేశం కోసం ప్రాణాలు తీయడానికైనా సరే నా వంతు నేను కృషి కృషి చేస్తాను. ఏ విధంతో మిలిటరీ వాళ్ళు భారతదేశ రక్షణకై నిరంతరం కృషి చేస్తున్నారో, మిలిటరీ వాళ్ళు ఉన్నారన్న ధీమాతో ఏ విధంతో భారతీయులందరూ ఊపిరి పీల్చుకొని సుఖ సంతోషాలతో ఉండారో, అదే విధంతో ఈ సమాజంలో నేనున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో సయ్యద్ మీర్ అనేటువంటి వాడు ఉన్నాడు. అవినీతి చేసే అధికారి ఎవడైనా సరే వాని తాట తీస్తాడు అనేసి హెచ్చరిస్తున్నాను. ఏ ఒక్క సమాజంలో ఏ ఒక్క అమాయకులు భయపడాల్సిన అవసరం లేదు. నా phone number nine two four seven nine zero one nine eight nine. ఇది ఎందుకు ఇస్తున్నానంటే, ఈరోజు నాకు A C F anti crime foundation anti crime foundation సంస్థ తెలంగాణ ఆంధ్రాకు చీఫ్ చేసింది. ఏపీకి స్టేట్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్గా, ఇంకొన్ని మీడియా సంస్థలు ఏపీకి ఇన్ఛార్జ్గా ఇచ్చారు. ఇదంతా ఎందుకు చేశారు అసలు నేను ఊహించలేదు. ఎందుకండి నాకు ఇంత పెద్ద హోదాలు ఇస్తున్నారంటే వాళ్ళు చెప్పడం ఒకటే, సమాజంలో అవినీతి నిర నియంత్రణ చేసే వ్యవస్థ ఏసీబీ అనేది ఒకటి ఉంది. ఆ వ్యవస్థ ఉన్నా కూడా ప్రతి ఒక్క ఆఫీసుల్లో అవినీతి పేరుకుపోయింది. మీలాగా ప్రాణాలకు తెగించి అవినీతి అధికారుల పైన ఎవరు పోరాడలేదు ఇంతవరకు. కాబట్టి మీకు ఏపీకి చీఫ్ అండ్ ఇన్ఛార్జ్ అండ్ ప్రెసిడెంట్గా మేము చేస్తున్నామని కొన్ని సంస్థలు చెప్పాయి. అదే విధంతో నా పైన నమ్మకంతో కొన్ని నేషనల్ మీడియా ఛానల్స్ కూడా నాకు టచ్లోకి వచ్చాయి. ఇది అంతకి రావడానికి కారణం తిరుపతి ఎస్పీ ఐపీఎస్ చేసినటువంటి హర్షవర్ధన్ రాజు గారు చేసినటువంటి మోసం, దగ, ఆ మోసం ఒక అవినీతి అధికారిని బట్టి అతను నా పైన పోలీస్ స్టేషన్లోనే అటాక్ చేస్తుంటే, రివాల్వర్తో అటాక్ చేస్తే ఎవిడెన్స్ అన్ని పెట్టుకొని కూడా ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలేదు, అతన్ని లోపల వేయలేదు. అతని దగ్గర ఉన్నటువంటి వెపన్ దానికి లైసెన్స్ ఉందా లేదా అని చూసుకోలేదు. రెండవది, ఇదే విషయమై స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్స్కు నేను తెలియజేస్తే ఆ మరుసటి రోజే నా మీదకు రౌడీ మూకలు వచ్చి గుంపుగా దండెత్తారు. ఎక్కడ? Indian petrol bunk Alipiri police station పక్కన తిరుపతిలో. ఆ వీడియోస్ అన్ని ఎస్పీ గారికి, తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారికి పంపాను. పోలీస్ స్టేషన్లో కేసు చేశాను. కానీ కంప్లైంట్ చేస్తే ఇంతవరకు దానిపైన లేదు. ఒక ఎన్జిఓ సంస్థకు చెందినటువంటి anti crime bureau of India government login N G O non government organisations. అయ్యా ఎస్పీ గారు, మీ వెనకాల కొన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెడుతుంది గవర్నమెంట్, మీ డిపార్ట్మెంట్కు మంచి చేస్తారనేసి. ఇంత పెద్ద అవినీతి చేసిన వాడిని నేను ఖచ్చితంగా నిలదీస్తుంటే వాళ్ళు ఇన్నిసార్లు నా పైన అటాక్ చేస్తుంటే మీరు చేసిన పని ఏమి? మీరు దోషులకు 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 తోడిస్తున్నారా? నిర్దోషైన నాకు సమాజ నేర నియంత్రణకు ఇరవై నాలుగు గంటలు నా ప్రాణాన్ని పణంగా పెట్టిన వానికి తోడిస్తున్నారా? ఒక్కసారి మీ గుండె పైన చెయ్యేసుకుని ఆలోచించండి. హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారు, మీరు ఐపీఎస్ చేశారు, ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఉన్నారు. మీలాంటి వాళ్ళు నేర నియంత్రణకు ఖచ్చితంగా పాటు ఒక్క నెల పాటు పడితే చాలు ఐపీఎస్లు సమాజంలో ఎక్కడ కూడా నేరాలు ఉండవు. మీరు నేరాన్ని ప్రోత్సహిస్తున్నారా? మీరు నేరాన్ని పెంచుతున్నారా? నేరస్తుల్ని కాపాడుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకని ఇంతవరకు అలిపిరి పోలీస్ స్టేషన్లో ఎవిడెన్స్ లేవా? వీడియోస్ అన్నీ నేను ఇచ్చాను, వీడియోస్ అన్నీ నేను ఇచ్చాను, మీకు పంపించాను, మెయిల్లో పంపించాను, ఇచ్చాను. ఎందుకని మీరు అంటే మీకు ఎంత ముట్టింది? మీరు సమాజానికి బాగు చేయాలనేసి ఉన్నారా? ఐపీఎస్ చేసిన ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఉన్నటువంటి మీరు, ఐపీఎస్ చేసినటువంటి మీరు సమాజానికి ఎంతవరకు మీరు మంచి చేస్తున్నారు? దయచేసి ఒక ఐపీఎస్కి ఇట్లా అడుగుతున్నాననేసి మీరు బాధపడకండి. ఒక్కసారి ఆలోచించండి అంటున్నా, ఒక్కసారి ఆలోచించండి. అందుకే అందుకే కోర్టులో కేసు వేశాను ప్రైవేట్ కంపెనీ. అక్కడ రెండు మూడు సార్లు రిటర్న్ చేశారు వాళ్ళు. అది ఎవరు మేనేజ్ చేస్తున్నారు అయినా నాలుగోసారి రిటర్న్ చేయలేదు. ఆ కేసులో నసీబ్ అనేటువంటి మొట్టమొదటి నిందితుడైతే, రెండో నిందితుడు నిందితురాలు వాళ్ళ అక్క, మూడో నిందితుడు ఎవరు తెలిసినా చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది, హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారు. ఇతను నిందితుడు అనేది కోర్టులో నేను రుజువు చేస్తాను. ఐపీఎస్ హర్షవర్ధన్ రాజు గారు పై తిరుపతి ఎస్పీ గారిపై కేసు నమోదు అవు అయింది, చేశాను. S R number two triple six. ఇతనికి ఇతని యొక్క ఇంతవరకు అతను నాకు న్యాయం చేయలేదు. నాకు న్యాయం చేయలేదంటే సమాజానికి న్యాయం చేయలేదు. సమాజానికి న్యాయం చేయలేదంటే భారతదేశానికి ద్రోహం చేసినట్లే. మీరు భారతదేశానికి ద్రోహం చేయడానికి ఐపీఎస్ చేశారా? ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఉన్నారా? సమాజానికి మంచి చేయడానికి ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఉన్నారా? సామాన్యునికి న్యాయం చేయడానికి ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఉన్నారా? లేదంటే సమాజానికి ద్రోహం చేయడానికి ఉన్నారా? సమాజానికి ద్రోహం చేశారంటే భారతదేశానికి ద్రోహం చేసినట్లే. భారతదేశానికి ద్రోహం చేశారంటే భారతదేశ ద్రోహి. వాళ్ళకి ఇండియాలో బతికే హక్కు ఉందా? ఒక్కసారి చెయ్యి అయ్యా, ప్రతి ఒక్క లాయర్స్కు పంపిస్తున్నాను ఈ వీడియో. లాయర్లు చూడండి, మీడియా సోదరులు చూడండి, ఎన్జిఓలు చూడండి. ఎందుకంటే అందరినీ చూడమంటా ఉంటుంది. ఎమ్మెల్యేలకు పంపిస్తాను చూడండి, పొలిటికల్ వాళ్ళు చూడండి, అందరూ చూడండి. సమాజంలో ప్రతి ఒక్కరూ సమాజంలో చూస్తారని ఆశిస్తున్నాను. ఒకరికి ఈ వీడియో చూసినారంటే నలుగురికి ఫార్వర్డ్ చేసుకొని షేర్ చేసుకొని అందరూ చూసి ఎంతవరకు పోలీసులో నిజాయితీ ఉంది అని కొంచెం గమనిస్తారనేసి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. అందరూ చూడండి, ఎందుకనేసి ఇతను కక్ష పెంచుకున్నారు. నాకు ఈరోజు ఇంతవరకు ఎందుకు ఇది జరిగి ఇరవై రోజులు నెల కావస్తా ఉంది, ఎందుకనేసి నిందితుడు స్పష్టంగా ఎస్పీ గారితో మాట్లాడినాం, సిఐ గారితో మాట్లాడినాం, నీవు యాడుంటే ఆడ నీకు పగలగొట్టేస్తారు, నీకు చంపమన్నారు అని అంటే కూడా ఈ వీడియో నేను ఎస్పీ గారికి పెట్టినాను, సిఐ గారికి పెట్టాను, ఎస్ఐ గారికి పెట్టాను. అయినా కూడా అతని పైన కేసు ఎందుకు బుక్ చేయలేదు అంటే మీ ఇన్వాల్వ్ ఉన్నట్లే కదా. ఏం ఎస్పీ గారు బాగా వినండి, మనసు పెట్టి ఆలోచించండి. సమాజానికి మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా?
దయచేసి ఒక నిమిషం ఆలోచించండి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈరోజు ఏదన్నా హర్షవర్ధన్ ఎస్పీ గారు ఏదన్నా నా పైన నిందేసి ఏదన్నా తప్పుడు కేసు పెట్టచ్చు. ఎందుకంటే ఈ మాట ఎందుకంటున్నానంటే, నేను కాపురం ఉన్నటువంటి అపార్ట్మెంట్ అన్నా రామచంద్ర అపార్ట్మెంట్ అన్నా రామచంద్ర గారికి సిఐ గారు ఫోన్ చేసి వాళ్ళ అల్లునికి, ఆయన పోలీస్కి యాంటీగా పోతున్నాడు, పోలీసుకు యాంటీగా పోతున్నాడు, ఆయనకు మీ అపార్ట్మెంట్ ని ఖాళీ చేయండి, లేదంటే ఆయనకు లేపేయండి, కేసు కడితే మేమే కదా కట్టాలా, మేము కేసు కట్టము అని చెప్పారంట. వాళ్ళ అల్లుడు నాకే స్వయంగా ఫోన్ చేసి, నీ పిల్లలకు తండ్రిగా నువ్వు ఉండాలని లే ఉండవా లేదా, నీకు ఎంతమంది పిల్లలు, నీ భార్యకి భర్తగా ఉండాలని లేదా అన్నారు. సేమ్ వాళ్ళ భార్య కూడా అదే చెప్పింది. వాళ్ళ భార్య నా భార్య కూడా ఫోన్ చేసి చెప్పింది. యాక్చువల్గా ఇల్లు కొనుక్కోవడానికి నేను పది లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాను, కానీ ఇప్పుడు భయం వేస్తుంది ఆ ఇంట్లో ఉంటే. ఎందుకు భయం వేస్తుందంటే, అంతకుముందు కూడా ఒక పోలీస్ ఆఫీసర్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను, ముగ్గురు ప్రాణాలు పోతున్నాయి. పది నిమిషాల కన్నా నేను పోకుండా ఉంటే ప్రాణాలు పోయాయి. ఆ ప్రాణాలని కాపాడినాం. దాంట్లో కూడా ఆయన పైన కేసు లేకుండా ఎత్తుకోమంటే ఎత్తుకున్నాం. ఈ దీంట్లో కూడా ఆయనే ఫోన్ చేసి, మీరు అవినీతి అధికారుల పైన పడకూడదు, అవినీతి ఎవరన్నా చేసుకొని సమాజానికి ఎవరన్నా ద్రోహం చేయండి, వాళ్ళ పైన పడకూడదు, అట్లా పడేటట్టుంటే మీ పని మేము చూస్తాం అనేసి అన్న రామచంద్ర యాదవ్ వాళ్ళ కుటుంబ సభ్యులు నాకు బెదిరించారు. వీళ్ళకి ఎవరు చెప్పారండి? East police station C I Ramakrishna గారు చెప్పారంట. అదే నా పైన దాడి చేసిన నిందితుడు ఎవరు పేరు చెప్పాడండి? ఒక్కసారి వీడియో చూడండి.
నేను డిజిగ్నేషన్ లెటర్ ఇమ్మన్నాడు, దానికి నేను ఫోన్ చేసిన.
ఎవ ఎవరు చెప్పాడు నాకు?
నేను నా నా అంత స్టేజ్ కాదా, నువ్వేం సీఎం లవడా?
అవును, నువ్వు నువ్వు నా బీగాలు తీసుకుంటే నువ్వు ఏరవుతావు.
చెప్పునా చెప్పునా
నా కారు బీగాలు నువ్వు ఎందుకు తీస్తావు?
నువ్వు నా నా బండిని గుద్దినావుయా, నా బండిని గుద్దినావా?
నా కారు బీగాలు ఏడా ఏడా చూపి నీ బండిని ఏడ గుద్దినాను?
దిగు దిగు.
సీసీ కెమెరాలు ఇక్కడ ఉన్నాయి కదా.
నువ్వు నాయనా నాయనా ఎస్పీ గారికి చెప్పినాము నీ గురించి, సిఐకి చెప్పినాము, నీ ముట్లు పగలంగుతారు ఆడ కనబడతాడా సార్?
నువ్వు సి అయ్యా కాదన్నా చూడండి,
ఈడు ఈయన మీరు వచ్చున్నాడు, ఈ ఎగస్టాలన్నీ మాట్లాడతాను, మాట్లాడండి.
ఎవరు
మీతో మాట్లాడినారంట, ఓడు ఓడేంది వీడేందని మిమ్మల్ని తిడుతున్నాడు. దో మాట్లాడు, స్పీకర్ పెట్టినా మాట్లాడు. షో షోప్ సార్ మాట్లాడు.
ఎవరు ఎవరు ఎవరు? అస్సలం లేకుం సార్.
సలాం రహు.
అంటే సలాం చేయకూడదా?
నువ్వు మాట్లాడరా ఎందా నువ్వు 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 ఇందాక ఎగస్టాలని మాట్లాడినావు కదా.
ఆయన పద్ధతిగా మాట్లాడతారు కాబట్టి ఆయన పద్ధతి. నువ్వు ఎవరు నా కొట్టడానికి వచ్చాకి? నువ్వు ఎవడు నాకు కొట్టడానికి వచ్చాకి?
రాగి అన్నాడు, ముఖం చిట్లు పొడుస్తుంది.
రా అని చెప్పలే, రా అన్నానా నేను?
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ये आओ क्या है साहब, इनको तुम्हें मुझे मारने को वास्ते भेजेंगे तना किरीटी को। ये ये पत्थर ले लेकर आता है, मैं यहाँ खड़ो को पेट्रोल पकड़ता है तो
వాడి గురించి తెలుసా మీకు?
अब उन्हें दिला को तो तुम्हारा फोन उन्हें दिया मेरे को।
ఎస్పీ ఎస్పీ గారి దగ్గర పోయి నేను కంప్లైంట్ ఇచ్చాను, పెట్టు.
मैं क्या ఎక్స్ట్రా కరే సార్? నేను ఎక్స్ట్రా చేశానంట, మీరు చెప్పండి కొంచెం కొంచెం చెప్పండి సోయబ్ గారికి.
లేదు లేదులేండి. హలో
నేను ఎక్స్ట్రా చేశానంట, నేను ఎక్స్ట్రా
ఏం చెప్పేది నేనే చెప్తారా?
hello sir,
చేశానంట చెప్పండి సోయబ్ గారికి.
నువ్వు ఎగస్ట్రాలే చేసావుయా, నేను
hello
నేను ఎక్స్ట్రా చేశానంట చెప్పండి
చెప్తాను కదా.
sir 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 చెప్పండి.
ఆయనకు.
నేను మనోజ్ సార్.
మనం చెప్పండి.
సార్ అదే ఇక్కడ వచ్చినాము, అదే మాట్లాడుతూ ఉన్నారు. మన బ్రదర్ ఏదో వచ్చినాడు, ఏదో అరుస్తా ఉన్నారు, ఏదో మాట్లాడుతున్నారు.
నేను అన్నా అన్నా ఏమన్నా అన్నానా? నేనేం తప్పు మాట్లాడినా?
మేము వేరే పని మీద పోతా ఉన్నాం సార్ ఇక్కడ, అందుకని కొద్దిగా చిన్న డిస్టర్బెన్స్.
ఒకటే మాట క్లారిటీ చెప్పనా అన్నా అని బలకరించినానా ఏమన్నా?
మళ్ళీ మాట్లాడుతా ఉన్నా అన్న కూడా కొద్దిగా ఇది చేస్తా ఉన్నారు
ఫ్రాడ్ పనులు చేసేవాడికి నో, నేను నీతో
ఎవడు ఫ్రాడు? ఎక్కడ చేశాను నేను ఫ్రాడు?
సార్.
మాట్లాడలా,
ఒకసారి
నేను ఎక్కడ ఫ్రాడ్
నేను
కేసు ఆ అబ్బాయి
చేశా?
నీతో మాట్లాడలా,
చెప్పండి సార్ ఒకసారి.
నువ్వు నా ఫో నా నా బండి బీగాలు నువ్వు ఎక్కడ తీసుకుంటావు?
నేను నీతో మాట్లాడలేదు.
సార్ ఉండండి
హలో సార్, ఏం సార్
నా బండి బీగాలు నువ్వు తీసుకుంటావు. నువ్వు ఎవడు నా ఫోన్ లాగడానికి? నువ్వు ఎందుకు నాకు ఫోన్ చేసావు?
నువ్వు డబ్బులు నువ్వు డబ్బులు దెంగేస్తానంట అందరి దగ్గర అంట, నువ్వు నువ్వే దెంగేసావంట.
నేను చెప్పినాడు చెప్పు, అయ్య చెప్పింది చెప్పు.
షోప్ సార్ చెప్పినాడు, ఉండు షో
సోహెబ్ గాడా ఎవడు వాడు చెప్పింది చెప్పు, మాట్లాడు.
ఇప్పుడే మాట్లాడిస్తా ఉండు. నువ్వు వీడియో తీసి ఈడు ఈడు నీకు నీకు ఎవడు భయపడు లవడా.
లౌడా నువ్వు ఏంది నాకు ఫోన్ చేసి నీ స్టేజ్ కొట్టురా నువ్వు చూద్దాము.
ఏ నే నువ్వు రా, బండి పక్కన పెట్టు, బండి పక్కన పెట్టరా, రారా
రా రా రా, నువ్వు కొడుతురా, నువ్వు కొడుతురా.
ముందు ఆడ పోయి మాట్లాడుకుని వద్దాం
లే నా కొట్టేకి వస్తా ఉన్నాడు.
నువ్వు బండి పక్కన పెట్టరా, నువ్వు బండి పక్కన నువ్వు బండి పక్కన పెట్టరా లౌడే.
నువ్వు రా కొడుతురా, కొడుతురా నువ్వు రా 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 నువ్వు రా రా కొడుతువా.
సార్. మనం ముందు ఆ పని చూసుకుని వద్దాం, మళ్ళీ వద్దాం రాండి.
పని చూస్తాను ఫస్ట్.
ఇప్పుడు ఎందుకు ఊరికే మనం వీళ్ళతో అంతా చిల్లర నా కొడుకులతో పెట్టుకుంటే మళ్ళీ కలుద్దాం అని చెప్పండి
వచ్చిన పని ఏంది మళ్ళా? కాదు
అర్రా ముందర రారా, ఎట్రా ఎడకరా,
నువ్వు రా.
సార్. మనము మన పని చూసుకుందాం సార్, ఎందుకు అందరితో గొడవ
ఈడేందో నాకు నాకు బెదిరిస్తా ఉన్నాడు
దిగురా కిందక.
ఎందుకు?
నువ్వు కొట్టమన్నా కదా, దిగు దిగు.
బాబు
ఎవరి పేరు వాడుతున్నాడు? సిఐ రామకృష్ణ, ఎస్పి హర్షవర్ధన్ రాజు పేరు వాడుతున్నాడు. చూడండి వీడియో మళ్ళా చూడండి.
నేను డిజిగ్నేషన్ లెటర్ రమ్మన్నాడు, దానికి నేను ఫోన్ చేసిన.
ఎవ ఎవరు చెప్పాడు నాకు?
ఈయన నా నా అంత స్టేజ్ కాదంట, నువ్వేం సీఎమ్మా లవడా?
అవును, నువ్వు నువ్వు నా బీగాలు తీసుకుంటే నువ్వు ఏరవుతావు.
చెప్పునా చెప్పునా
నా కారు బీగాలు నువ్వు ఎందుకు తీస్తావు?
నువ్వు
సార్ వదిలేయండి సార్
నా
నా నా బండిని
కింద.
కారు బీగాలు ఏడా ఏడా చూపి నీ బండిని ఏడ గుద్దినాను?
గుద్దినావుయా, నా బండిని గుద్దినావా? దిగు దిగు.
సీసీ కెమెరాలు ఈడ ఉన్నాయి కదా.
నువ్వు నాయన నాయన ఎస్పీ గారికి చెప్పినాము నీ గురించి, సిఐకి చెప్పినాము, నీ ముట్లు పగలంగుతారు ఆడ కనబడతాడా
నువ్వు సి అయ్యా
పోయే పని వదిలేసి.
సార్?
కాదన్నా చూడండి.
ఈడు ఈయన మీరు వచ్చున్నాడు, ఈ ఎగస్టాలన్నీ మాట్లాడతాను, మాట్లాడండి.
ఎవరు
మీతో మాట్లాడినారంట, ఓడు ఓడేంది వీడేందని మిమ్మల్ని తిడుతున్నాడు. దో మాట్లాడు, స్పీకర్ పెట్టినా మాట్లాడు. షో షోప్ సార్ మాట్లాడు.
ఎవరు ఎవరు ఎవడు? అస్సలం లేకుం సార్.
సలాం రహు.
అంటే సలాం చేయకూడదా?
నువ్వు మాట్లాడరా ఇందా, నువ్వు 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 ఇందాక ఎగస్టాలని మాట్లాడినావు కదా.
ఆయన పద్ధతిగా మాట్లాడతారు కాబట్టి ఆయన పద్ధతి. నువ్వు ఎవరు నా కొట్టడానికి వచ్చాకి? నువ్వు ఎవడు నాకు కొట్టడానికి వచ్చాకి?
రాగి అన్నాడు, ముఖం చిట్లు పొడుస్తుంది.
రా అని చెప్పలే, రా అన్నానా నేను?
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ये आओ क्या सोया साहब इनको तुम्हें मुझे मारने को वास्ते भेजेंगे तना किरीटी को। ये ये पत्थर ले लेकर आता है, मैं यहाँ खड़ो को पेट्रोल पकड़ता है तो
వాడి గురించి తెలుసా మీకు?
अब उन्हें दिला को तो तुम्हारा फोन उन्हें दिया मेरे को.
ఎస్పీ ఎస్పీ గారి దగ్గర పోయి నేను కంప్లైంట్ ఇచ్చాను.
मैं क्या ఎక్స్ట్రా కరే సార్, నేను ఎక్స్ట్రా చేశానంట. మీరు చెప్పండి, కొంచెం కొంచెం చెప్పండి సోయబ్ గారికి.
లేదు లేదు లేండి. హలో
నేను ఎక్స్ట్రా చేశానంట, నేను ఎక్స్ట్రా
ఏం చెప్పేది నేనే చెప్తారా?
hello sir,
చేశానంట చెప్పండి సోయబ్ గారికి.
నువ్వు ఎగస్ట్రాలే చేసావుయా, నేను
hello
నేను ఎక్స్ట్రా చేశానంట చెప్పండి
చెప్తాను కదా.
sir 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 చెప్పండి.
ఆయనకు.
నేను మనోజ్ సార్.
మనం చెప్పండి.
సార్ అదే ఇక్కడ వచ్చినాము, అదే మాట్లాడుతూ ఉన్నారు. మన బ్రదర్ ఏదో వచ్చినాడు, ఏదో అరుస్తా ఉన్నారు, ఏదో మాట్లాడుకున్నారు.
నేను అన్నా అన్నా ఏమన్నా అన్నానా? నేనేం తప్పు మాట్లాడినా?
మేము వేరే పని మీద పోతా ఉన్నాం సార్ ఇక్కడ, అందుకని కొద్దిగా చిన్న డిస్టర్బెన్స్.
ఒకటే మాట క్లారిటీ చెప్పనా అన్నా అని బలకరించినానా ఏమన్నా?
మళ్ళీ మాట్లాడుతా ఉన్నా అన్న కూడా కొద్దిగా ఇది చేస్తా ఉన్నారు
ఫ్రాడ్ పనులు చేసేవాడికి నో, నేను నీతో
ఎవడు ఫ్రాడు? ఎక్కడ చేశాను నేను ఫ్రాడు?
సార్.
మాట్లాడలా,
ఒకసారి
నేను ఎక్కడ ఫ్రాడ్
నేను
కిందికి ఆ అబ్బాయి
చేశా?
నీతో మాట్లాడలా,
చెప్పండి సార్ ఒకసారి.
నువ్వు నా ఫో నా నా బండి బీగాలు నువ్వు ఎట్లా తీసుకుంటావు?
నేను నీతో మాట్లాడలేదు.
సార్ ఉండండి
హలో సార్, ఏం సార్
నా బండి బీగాలు నువ్వు తీసుకుంటావు? నువ్వు ఎవడు నా ఫోన్ లాగడానికి? నువ్వు ఎందుకు నాకు ఫోన్ చేసావు?
నువ్వు డబ్బులు నువ్వు డబ్బులు దెంగేస్తానంట అందరి దగ్గర అంట, నువ్వు నువ్వే దెంగేసావంట.
నేను చెప్పినాడు చెప్పు, చెప్పింది చెప్పు.
షోప్ సార్ చెప్పినాడు ఉండు, షో
సోహెబ్ గాడా ఎవడు వాడు చెప్పింది చెప్పు, మాట్లాడు.
ఇప్పుడే మాట్లాడిస్తా ఉండు. నువ్వు వీడియో తీసి ఈడు ఈడు నీకు నీకు ఎవడు భయపడలవడా?
లౌడా నువ్వు ఏంది నాకు ఫోన్ చేసి నీ స్టేజ్ కొట్టురా, నువ్వు చూద్దాము.
ఏ నే నువ్వు రా, బండి పక్కన పెట్టరా, బండి పక్కన పెట్టరా, రారా
రా రా రా, నువ్వు కొడుతురా, నువ్వు కొడుతురా.
ముందు ఆడ పోయి మాట్లాడుకుని వద్దాం
రారా.
లే నా కొట్టేకి వస్తా ఉన్నాడు.
ఏ నువ్వు బండి పక్కన పెట్టరా, నువ్వు బండి నువ్వు బండి పక్కన పెట్టరా లౌడే.
నువ్వు రా కొడుతురా, కొడుతురా నువ్వు. రా రారా, నువ్వు రారా కొడుతువా.
సార్. మనం ముందు ఆ పని చూసుకుని వద్దాం, మళ్ళీ వద్దాం రాండి. ఇప్పుడు ఎందుకు ఊరికే మనం వీళ్ళతో అంతా చిల్లర నా కొడుకులతో పెట్టుకుంటే మళ్ళీ కలుద్దాం అని చెప్పండి
అర్రా ముందర రారా, ఎట్రా ఎడకరా,
సార్. మనము మన పని చూసుకుందాం సార్, ఎందుకు అందరితో గొడవ
ఈడేందో నాకు నాకు బెదిరిస్తా ఉన్నాడు
దిగురా కిందక.
ఎందుకు?
నువ్వు కొట్టమన్నా కదా, దిగు దిగు కింద.
బాబు.
వాళ్ళ పేరే కదా పడుతుండేది. ఇంత స్పష్టంగా ఉంటే ఎస్పీ గారు ఎందుకు వారిని అరెస్ట్ చేయలేదు? ఏసీబీ వాళ్ళు చూస్తున్నారండి. అది పన్నెండు వందల కోట్లు, రెండు వేల కోట్లు, రెండు వేల ఎనిమిది వందల కోట్లు, అది ఏసీబీ వాళ్ళు చూస్తున్నారు, ఏసీబీ డైరెక్టర్ చూస్తున్నారు, ఏసీబీ ఆఫీస్కి పోయినాను చూస్తున్నారు. కానీ నా పైన దాడి చేసినటువంటి అవినీతిని బట్టి నేను ప్రభుత్వానికి అప్పగించినప్పుడు, నా పైన దాడి చేసినప్పుడు మీకు కంప్లైంట్ ఇస్తే మీరు చేయాలా లేదా? అంటే మీరు అవినీతి పరులకు తోడిచ్చినట్లా అవునా కాదా చెప్పండి. దయచేసి అందరూ గమనించండి. రేపొద్దున ఈ ఐపీఎస్ చేసినటువంటి ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఉన్నటువంటి హర్షవర్ధన్ రాజు తిరుపతి ఎస్పీ గారు నా పైన ఏమైనా తప్పుడు కేసు పెడితే, లేదా ఇంకా ఏమైనా ఇబ్బంది జరిగితే, లేదా నాకు అన్నా రామచంద్రానికి ఏమన్నా ప్రాణహాని జరిగితే నాకు కానీ నా కుటుంబ సభ్యులకి కానీ, లేదా నేను ఉండే కాపురం ఉండే ఇంట్లో కానీ, లేదా అక్కడ కింద నా కార్లకు కానీ ఎలాంటి ఇబ్బంది జరిగినా కూడా మొదటి నిందితుల్లో ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారే వస్తారు. లేదంటే వీరికి వెంటనే విచారణ చేయించాలి, ఎఫ్ఐఆర్ చేసి వెంటనే విచారణ చేయాలి. అది నా బాధ. ఇప్పటికీ ఎస్పీ పైన కేసు నమోదు చే చేయడం జరిగింది. మూడో నిందితుడు ఎస్పీ. దాన్ని నేను ప్రూవ్ చేస్తా, అన్ని ఎవిడెన్స్తో నేను కోర్టుకు సమర్పిస్తా. ఇటువంటి వారి పైన చర్యలు తీసుకోవడం ఇంత ధైర్యంగా ఎదుర్కొంటున్నాననేసి ఏసీఎఫ్ చీఫ్గా చేశారు, స్టేట్ ప్రెసిడెంట్గా చేశారు. ఇంకో మీడియా ఛానల్ నన్ను A P incharge bureau of bureau and ఇన్ఛార్జ్గా ఇచ్చారు. ఇంకొన్ని నేషనల్ ఛానల్స్ కూడా క్రైమ్ రిపోర్టర్స్ ఏపీ అండ్ తెలంగాణకు ఇన్ఛార్జ్గా ఇవ్వడానికి ఈరోజు ముందుకు వస్తుంది. ప్రస్తుతానికి A C F president and incharge ఏపీకి చూడండి నా సర్టిఫికేట్, నా ఐడి కార్డు. రెండో I D card S T V nine A P bureau incharge and incharge చూడండి. Thank you. నేను నా ప్రాణాలకైనా అడ్డం పెట్టి పేద ప్రజల కోసం నా ప్రాణాలైనా ఇస్తాం, భారతదేశం కోసం నా ప్రాణాలైనా ఇస్తా. సమాజంలో అవినీతి పరుల ఉక్కు బిగిస్తాం, ఉక్కు పిడికి అవినీతి పరులను తరిమి కొడతాం, సమాజంలో బీదల వైపు అమాయకుల వైపు నిలబడతాం. జై హింద్.
Audio Jungle. Audio Jungle.